జో జో నంద, జో పరమానంద, నంద రామ గోవింద జో జో. పట్టుకోండి.
పట్టుకోండి ఐదు మంది. పాడుండ్రే మళ్ళా ఉల్టా ఎవరన్నా
అంటే పాడండి. ఇక్కడ పాడాలి. జో పరమానంద, రార పరమానంద రామ గోవింద జో.
నెలలాయే, ఒక్క నెలలాయే, ఒక్కొక్క నెలలాయే, ఒక్క నెలలాయే, ఒక్కేసి నెలలాయే, ఓకిల్లె పుట్టే జో జో.
ఒక్కొక్క నెలలాయే, ఒక్క నెలలాయే, ఒక్కొక్క నెలలాయే, ఒక్క నెలలాయే, ఒక్కేసి నెలలాయే. మ్యాటర్ ఎక్కువ నెమలి వాడింది.
ఒక్క నెలలాయే, ఒక్క నెలలాయే, ఒక్కొక్క నెలలాయే, ఒక్క నెలలాయే.
మాత.
ఒక్కేసి నెలలకు ఓకిల్లె పుట్టే జో జో.
ఒక్కొక్క నెలలాయే, ఒక్క నెలలాయే, ఒక్కొక్క నెలలాయే, ఒక్క నెలలాయే, ఒక్క నెలలకు ఓకిల్లె పుట్టే జో జో.
రెండు రెండు నెలలాయే, రెండు నెలలాయే, రెండు రెండు నెలలాయే, రెండు నెలలాయే, రెండేసి నెలలకు రెండే జలుమానే జో జో.
రెండు రెండు నెలలాయే, రెండు నెలలాయే, రెండు రెండు నెలలాయే, రెండు నెలలాయే, రెండు నెలలకు రెండు జలుమానే జో జో.
జో జో నందన జో పాలకుంద, జో జో నందన జో పాలకుంద, రార పరమానంద రామ గోవింద జో.
జో జో నంద జో పరమానంద, జో జో నంద జో పరమానంద, రార పరమానంద రామ గోవింద జో.
జో జో నందన జో పాలకుంద, రార పరమానంద రామ.
నంద జో పాల.
అందు కాలు గజ్జలు గందు కంఠమలగందు పుట్టు గజ్జలు గందు పులిగారు గందు జో.
కాలు గజ్జలు వందు కంఠమల వందు, కాలు గజ్జలు వందు కంఠమల వందు, పుట్టు గజ్జలు వందు పులిగోరు వందు జో జో.
జో జో నందన జో పాలకుంద, జో జో నందన జో పాలకుంద, రార పరమానంద రామ గోవింద జో జో.
జో జో నందన జో పాలకుంద, జో జో నందన రామ గోవింద జో జో.
మీరు వాడండి ఇక. వడసి బారెడెక్కే బొజ్జల పాలరుగనాయే, పోతు వడసి బారెడెక్కే బొజ్జల పాలరుగనాయే. నాకు పనులు తీరలేదు, నీకు సన్నులియ్యలేదు, పండుకో గోపాల కృష్ణ పండుకో, ఊకే వండుకో.
వెంటనే ఒకటి అంటారు చూడు రమ్మంటే.
పాడరా?
వెంటనే ఒకటి వస్తుంది.
ఒకటన కొంచెం.